వీరిద్దరి మధ్య ఎలా ఉండేది? మామ కోడళ్ళ మధ్య అనుబంధం ఎలా ఉండేది? ఆయన ఎలా చూసుకునేవాడు కోడల్ని?
అయ్యో ఓ కూతురులాగే. చాలా విషయాలు నా దాకా కూడా వచ్చేవి కాదు, సుమ అలాగే చూసుకునేది. ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే నాకన్నా ముందు సుమ అటెండ్ అయిపోయేది.
ఓకే.
నేను ఎక్కడో అవుట్డోర్ షూటింగ్లో ఉండి, ఎక్కడైనా నైట్ షూటింగ్లో ఉండి ఏదైనా సడన్గా వీళ్ళకి అయిందంటే నేను ఎక్కడో ఉండేవాడిని.
ఓకే. ఇద్దరికి కూడా, అమ్మకి నాన్నకు కూడా.
ఒకసారి ఇద్దరికీ అయింది ఒకేసారి. నేను ఎక్కడో షూటింగ్లో ఉన్నా, నైట్ షూట్లో, ఇద్దరికీ ఏదో ప్రాబ్లం వచ్చింది.
ఏమైంది?
ఇద్దరు షుగర్లు ఇంకోటి బీపీలు ఉన్నవాళ్ళు కదా, ఏదో ప్రాబ్లం వచ్చింది ఇద్దరికి ఒకేసారి.
ఒకేసారి
ఇద్దరిని తీసుకొని వెళ్ళి కాంటినెంటల్ హాస్పిటల్లో ఐసీయూలో ఇద్దరు పక్క పక్క బెడ్. నేను వచ్చేసరికి ఇద్దరు కొంచెం కొంచెం బెటర్గా ఉండి పొజిషన్లో, అయ్యా ఎలా ఉంది, నీకెలా ఉంది, నాకు బాగానే ఉంది మాట్లాడుకుంటాను.
అని వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం
చూసావా మన ఇద్దరం పక్క పక్క బెడ్లోనే ఎంతమందికి వస్తుంది అదృష్టం, ఇలా మాట్లాడుకుంటున్నారు. నాకు నాకు నవ్వు వచ్చింది. ఇది సో అందులో కూడా వాళ్ళు పెద్దగా సీరియస్గా ఫీల్ అయిపోయి అలాగా నవ్వుకునేవాళ్ళు వచ్చిన ప్రాబ్లంకి.
సరే.
అంటే
అదే. సో అట్లా మీరు లేకపోయినా కానీ ఆ లోటు ఎప్పుడు కూడా కనిపించకుండా చూసుకుంది వాళ్ళిద్దరిని కూడా.
బాగా
అదే.
చాలా చాలాసార్లు నాకు మెడికల్గా తెలియదు, సుమకు కొన్ని తెలుసు, చిన్న చిన్న చిట్కాలు ఎలా చేయాలి ఏంటని, తను చూసుకునేది అవన్నీ
అదే వాళ్ళిద్దరు కూడా ఉన్నప్పుడు కోడల గురించి చాలా గొప్పగానే చెప్పుకునేవాడు కదా.
చాలా. ఎందుకంటే సాయంత్రం షూటింగ్ అవి వచ్చిన తర్వాత వీళ్ళతో కూర్చొని మాట్లాడేది సాయంత్రం ఒక అరగంట అలా గంటసేపు, మిగతా పనులు తర్వాత చూసుకున్నా అరగంట స్పెండ్ చేసేది.
అదే.
నేను వచ్చేసరికి రాత్రి 1 గంట 2, 3 అయ్యేది షూటింగ్ల నుంచి. కాబట్టి నా స్పెండింగ్ ఆఫ్ టైం తక్కువ. నేను స్పెండ్ చేసింది మా నాన్నతో ఎప్పుడంటే కేవలం అక్కడ చదువుకున్న
ఓకే. ఆ ఇనిషియల్ స్టేజ్లోనే.
తర్వాత లాస్ట్ డేస్.
సో అలా నాన్నగారితోటి అనుబంధం, నాన్నగారి నుంచి మీ ఆయన నుంచి అడాప్ట్ చేసుకున్న లక్షణాలు ఏమంటే, విషయాలు ఏమంటే ఏం చెప్తారు?
యాక్టింగ్ మొత్తం ఆయన దగ్గర నుంచి అడాప్ట్ చేసుకున్నాను సార్.
ఓకే.
మొత్తం థీరీ కానీ ప్రాక్టికల్ కానీ అన్నీ. ప్రాక్టికల్ మా అమ్మ అనుకోండి, థీరీ మొత్తం ఆయనే.
ఓకే.
ఆయన చెప్పినంత ఇంటెన్సివ్ సబ్జెక్టు నాకు తెలిసి ఏ స్టూడెంట్కి తెలీదు అంత వాస్ట్ సబ్జెక్ట్ నాకు తెలిసినంత.
సబ్జెక్ట్ చెప్పాడు అనమాట అది. ఓకే.
ఎందుకంటే నేను మరి డిగ్రీ 3 years కదా, ప్లస్ MA 3 years కదా థియేటర్ ఆర్ట్స్.
అవును.
ఆ థియేటర్కి సంబంధించింది, థియేటర్ గురించి తెలుసు నాకు, ఫిలిం గురించి తెలుసు,
ఫిలిం అంటే ఇప్పుడున్న నటుల్లో మీ థియరిటికల్గా మీకు తెలిసినంత ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు కదా.
ఎవరికి తెలియదు. మా నాన్న దగ్గర నేర్చుకున్న ఏ స్టూడెంట్కి తెలియదు.
నాకు తెలిసినంత అంత అంత తెలియదు.
అంత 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 నేర్చుకున్నారు. అదే.
సో మొత్తం అంతా ఆయన దగ్గర నుంచే నేను గ్రహించాను. పైగా సరే ఈ సబ్జెక్టు ఇంకోటి ఇవన్నీ లైఫ్కి సంబంధించింది, బతకడానికి ఇంకోటి, అసలు జీవితం పట్ల అవగాహన, జీవితంలో ఎలా ఉండాలి, ఎలా మసులుకోవాలి, ఇవన్నీ కూడా నేర్చుకుంది ఆయన దగ్గర నుంచే.
ఓకే.
చిన్నప్పుడు చాలా అల్లరి చేసేవాడిని. అంటే వీడు మిషన్ ఇంపాసిబుల్ అంటారు చూడండి, అన్స్టాపబుల్, అలాంటి వాడిని. అంటే దుర్మార్గం, అల్లరి అంటే భయంకరం.
అంత అల్లరి, అంత అల్లరి.
నా తెలియని వయసులో మా నాన్న ఎవరో ఫ్రెండ్స్తో కూర్చొని మాట్లాడుకుంటుంటే నేనేదో నాన్న నాన్న చూడు పైనుంచి వాళ్ళు కింద కూర్చుంటే అంటే ఏదో పలకలేదని చెప్పేసి మేడెక్కేసి పైనుంచి కిందకి రారా అంటే రాకుండా ఇటుకరాళ్ళు ఇసురుతున్నా అంట పైనుంచి. ఆ తర్వాత ఇంకో సంఘటనలో వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటుంటే పలకలేదని చెప్పేసి నాన్న ఒళ్ళు కూర్చున్నానంట, పలకలేదంట నేను. ఆయన కిచెన్లోకి వెళ్ళి కత్తి తీసుకొచ్చి ఆయన చేతి మీద వేసేసాను, కొట్టేశాను. అంత అల్లరి ఆట.
కత్తితోటి వేసారా? కత్తిపీట, కత్తే, కత్తి, చాకు.
కత్తే. సో కట్ అయిపోయి రక్తం.
అంటే మిమ్మల్ని పట్టించుకోలేదని.
మాట్లాడుతున్నాడు ఆయన, అది పట్టించుకోలేదని నాకు ఊహ గుర్తులేదు.
మీకు తెలీదు, ఓ తెలియదు, మీకు గుర్తులేదు. సో ఇవన్నీ కూడా, ఈ మెమరీస్ అన్ని కూడా తర్వాత చెప్పారనమాట మీకు.
అంత నువ్వు అల్లరోడు అని. బట్ సరే ఎదిగే కొద్ది తగ్గిందనుకోండి నా అల్లరి. బట్ చూడండి, ఇంకొకళ్ళు ఎవరైనా అయ్యుంటే నిజంగా కన్నీళ్ళు తెచ్చుకోకూడదు అనుకున్నా సార్.
సార్.
ఇంకొకళ్ళు ఎవరైనా అయ్యుంటే లాగి పీకేవాళ్ళుగా. చిన్నపిల్లోడైనా ఇంకొకళ్ళు ఎవరైనా అయ్యుంటే, ఎంత చిన్నపిల్లోడైనా ఏ బుద్ధి ఉందా లేదా అని అదో ఓన్లేవా చిన్నపిల్లోడు వాడు నా కొడుకేగా,
అని దాన్ని కూడా అంత తేలిగ్గా తీసుకున్నారు ఆయన.
ఎందుకు ఏడకూడదు అనుకున్నా అంటే, ఎప్పుడు చూసినా ఈ టాపిక్ వచ్చినప్పుడు ప్రతి చెవిలో ఏడుపు వచ్చేస్తుంది, ఏడ్చేస్తున్నా. ఈసారి అలా ఉండకూడదు, నవ్వుతూ చెప్పాలనుకున్నా,
ఓకే. కానీ అదే కొన్ని ఎమోషన్స్ని మనం ఎంత చేసి ఎంత ఆపాలనుకున్నా కానీ కాదు.
కంట్రోల్ కాలే.
అంతే, నాన్న అంటే అంతే కదా, మనం నడిపించిన వాడు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ స్టేటస్, నాన్న అంటే నాన్న అంతే. కాకపోతే సేమ్ ఇయర్ మా నాన్న కూడా అదే 2020 కదా, కాకపోతే ఏప్రిల్ నాన్న, మీ నాన్నగారు ఆగస్టు బిగినింగ్లో.
అవునా?
అది. అట్లా నాకు అది అప్పుడు ఆ ఇన్సిడెంట్లో అట్లా గుర్తుండే అట్లా. అలాగే శ్రీలక్ష్మి గారిది కానీ అదే టైంలో కదా ఇక ఆమె కూడా next year second lockdown అయి ఇప్పుడు కరెక్ట్ పీక్ టైం అప్పుడు పీక్, అందుకని మేము రాలేకపోయాం కదా.
Next year అప్పుడు లాక్డౌన్ పీక్ అప్పుడు ఎవరిని రావద్దను కూడా.
మెసేజ్లు కూడా పెట్టారు కదా. అవును.
అప్పుడు అదొక ఇన్సిడెంట్, బ్యాడ్ ఇన్సిడెంట్.
అదే.
కానీ మా నాన్నకి మా అమ్మకి ఏంటంటే వాళ్ళ స్టూడెంట్సే చాలామంది వాళ్ళ భుజాల మీదే మోసేశారు. చాలామంది వచ్చి వాళ్ళందరికీ, చాలామంది వచ్చారు, వాళ్ళందరికీ thanks.
అవును.
ఎందుకంటే మర్చిపోలేదు. అంటే యూజువల్ ఎప్పుడో చదువుకున్న వాళ్ళు ఏం అయిపోయింది, ప్రొఫెషనల్ కోర్సులో వచ్చిన తర్వాత చిన్నప్పుడు నేను ఎప్పుడో ఎక్కడో నేర్చుకున్న టీచర్ దగ్గరికి గుర్తుంచుకొని వెళ్ళేంత ఇది ఉండదు కదండి.
ఎప్పుడో చదువుకున్నారు, నేర్చుకున్నారు. ఉండదు.
బట్ వీళ్ళంతా వచ్చి వాళ్ళందరికీ
అవును. అదే. సో అది అంటే ఒక గురువుకి శిష్యుడికి మధ్య ఉండేటువంటి ఆ బంధం ఏదైతే ఉందో అది నిలుపుకోవటం. మనం ఎప్పుడు నిలుపుకుంటారు? గురువులైనా వాడు చెప్పే విధానం, వాళ్ళు పిల్లల్ని శిష్యుని చూసుకునే విధానం బట్టి ఆ శిష్యులు కూడా వాళ్ళని గుర్తుంచుకొని అంత గౌరవం ఇస్తారు, అంత విలువ ఇస్తారు. మనకు కూడా అంతే. మన చిన్నప్పుడు మనం మన చేత ఓనమాలు దిద్దించిన టీచర్లు ఉంటారు కదా, కొంతమంది ఉంటారు మనకి, అందరూ ఉండకపో కానీ కొంతమంది ఉంటారు.
అవును అవును, కొంతమంది అందరూ ఉండరు, కొంతమంది ఉంటారు.
సో ఎప్పుడు వెళ్ళినా ఆ బంధం అనేది మనం పిలుస్తూనే ఉంటుంది, ఆ ఆప్యాయత మనం రమ్మంటుంది అది. అదే. సో thank you Raju. చివరికి వచ్చేటప్పటికి ఇంటర్వ్యూ చేయడానికి ఒక బరువైన హృదయం, మీ హృదయం బరువైంది, నా హృదయం బరువైంది. సో నాన్న లేని లోటు ఎలా ఉంటుందో అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది, అది ఎంత వయసు అయినా సరే అది. సో ఆ చివరి రోజులు జ్ఞాపకం తెచ్చుకుంటే మరి గుండె ఇంకా బరువెక్కుతుంది అది. సో అట్లా devadas kanakala గారి పుత్రుడిగా మీరు పుట్టి ఆయన పేరుని ఒక నటుడిగా నిలబెడుతున్నారు. సో ఇది రాబోయే భవిష్యత్తులో మరిన్ని మంచి పాత్రలతోటి మమ్మల్ని అలరించాలని, మరింత మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank you.
Thank you.